హాయ్ అండి, నమస్తే. నేను మీ రమాదేవి. ఊరు వచ్చామండి. ఊర్లో ఈ మా చెట్టుకి వంకాయలు కాసినాయండి. మీకు చెట్టు చూపించలేదు నిన్న వీడియోలో. ఈరోజు ఆ వంకాయ కారం చేసుకుంటున్నామండి. ఎట్ట చేసుకుంటామో చూపిస్తాను. అర కేజీ ఉంటాయేమోనండి, అర కే పావు కేజీకి ఎక్కువ ఉంటాయి. ఆ చెట్టుకు కాసిన వంకాయలు మాత్రమే కోసుకొని చూపిస్తున్నాం. ఇకండి దీంట్లో సాల్ట్ వేసాను, ఒక స్పూను సాల్ట్ వేసానండి. దీన్ని ఫస్ట్ ఈ వంకాయలు కట్ చేస్తా. ఈ వంకాయ కారంలోకి కావాల్సినవి అండి పావు కేజీ అండి, పావు కేజీ కొంచెం పెచ్చి ఉంటాయి వంకాయలు, కరివేపాకు, ఇదిగండి కొంచెం పసుపు, రెండు టీ స్పూన్లు ఎల్లిపాయ కారం కొట్టుకున్నానండి. ఎల్లిపాయ వేసి కొంచెం జీలకర్ర వేసి రెండు స్పూన్లు కారం వేసి ఎల్లిపాయ కారం కొట్టానండి. కొంచెం జీలకర్ర, తగినంత సాల్టు, ఇగో పోపు గింజలు. ఇప్పుడు ఈ సాల్ట్ వాటర్ అండి, సాల్ట్ వేసాను ఈ వాటర్లో. అంటే గుత్తి వంకాయ కూర కాదండి, ఈ చెట్టు వంకాయలు కదా, వీటితోటే కారం లాగా చేసుకుందామని మీకు చూపిస్తున్నా. ఇవన్నీ మధ్యలో కోసి ఇగో నాలుగు చీలికల్లాగా అట్లా అన్నీ కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసుకోవాలండి. కట్ చేసా, అయిపోయింది. ఇవన్నీ నాలుగు ముక్కల్లాగా కట్ చేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ పెట్టుకోవాలి.
అయ్యో,
రెండు రెండు స్పూన్లు అండి,
ఎందుకు వస్తుందా?
రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నా.
వద్దులే,
దీనిలో ఇప్పుడు ఏం వేసుకోవద్దండి, ఓన్లీ వంకాయలు మాత్రమే వేసుకోవాలి.
వద్దులే, ఏమన్నా వద్దు, కింద పడుతుంది.
ఇదిగండి ఆయిల్ కాగింది. ఇప్పుడు ఓన్లీ ఇవే వేస్తున్నానండి. ఇవి మంచిగా మంచిగా వేపించాలండి వీటిని. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఇవి సిమ్లో పెట్టుకొని చిన్నగా వేపించుకోవాలండి. ఆల్రెడీ సాల్ట్లో వేసాం కదా, ఇప్పుడు ఏం చెయ్యొద్దు, చిన్నగా అయ్యి ఆగాలి. ఇదిగండి మధ్య మధ్యలో కలుపుకోవాలి మనం. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఈ చెట్టు వంకాయలండి, కొన్నవి కాదు. ఇంకా మా చెట్టు గోంగూర కూడా ఉందండి, అది కూడా చూపిస్తా అని చెప్పాను. ఇంకా కొంచెం ఉన్నాయండి వేయించాల్సినవి, అవి తీసిన తర్వాత ఇవి వేస్తా.
ఇగండి ఏగటం అయిపోయింది, ఏగిందండి. దీన్ని ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. ఎందుకంటే ఇంకా ఉన్నాయి కదా, అవి వేయాలి కదా. ఇదిగండి వాటర్లోనే అట్టు పెట్టుకోవాలండి మళ్ళీ వేసేదాకా, లేదంటే ఈ కండ్రెక్కుతాయి, చేదు వస్తుంది. అవి తీసాను కదా, ఇప్పుడు మళ్ళీ వేసుకుంటున్నాను. ఇదిగండి రెండోసారి వేసినవి కూడా ఎగినాయి. ఇప్పుడు ముక్కలన్నీ తీసాం కదండి, ఇందాక మీకు చూపించలేదు. ఇప్పుడు కొంచెం పల్లీలు కూడా వేస్తున్నానండి. పోపు గింజలు వేసానండి, జీలకర్ర, కొంచెం పల్లీలండి. దోరగా వేగాలి మనకి. కొంచెం కరివేపాకు వేసుకోవాలండి, కొంచెం కరివేపాకు, కొంచెం ఇందాక ఎల్లిపాయ కారం అని చెప్పాను కదండి, రెండు స్పూన్లు, అదిగా రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ బంద్ చేసిన తర్వాత వేసుకోవాలండి కారం. స్టవ్ బంద్ చేయాలండి. బంద్ చేసిన తర్వాత కారం కొంచెం యాగాలి మనకి. సాల్టు ఆ ముక్కలు కట్ చేసుకునేటప్పుడే వేసుకున్నాం మనం, వేసుకోలేదు ఇంకా మళ్ళీ. దాంట్లో కారంలో కూడా కొంచెం వేసి కారం కొట్టేటప్పుడు కొంచెం వేసి కారం కొట్టానండి, ఎల్లిపాయ కారం. ఇప్పుడు మనకి అవసరమైనంత వేసుకోవాలి. అన్నిటికి కలిపి ఒక స్పూన్ పట్టిద్దండి. నేను మూడు రకాలుగా వేసాను కదా, అందుకని కొంచెం కొంచెం చూపించా. ఇగో ఇప్పుడు ఇవి తీసి పెట్టిన ముక్కలు వేసుకోవాలి. స్టవ్ అయితే బంద్ చేసుకొని ఉంచుకోవాలి. అసలు ఉప్పు కూడా చూసే పని ఉండదండి, కరెక్ట్ సరిపోతుంది, చాలా బాగుంటుందండి. ఇదిగండి మా వంకాయ కారం అయితే రెడీ అయింది, చాలా బాగా వచ్చిందండి. మా కర్రీ నచ్చితే, కర్రీ కదండి సారీ, మా కారం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.